హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends అందరూ, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఈరోజుటి మన వీడియో వచ్చేసి పిండి వంటలు అయితే చేస్తున్నా. తమ్ములైన అయితే చూసే ఉంటారు, ఎందుకు అనేది అయితే చెప్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి, నచ్చితే లైక్ ఇయ్యిర్రి. అట్లనే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక స్పెషల్ ముచ్చటనైతే ఉంది చెప్తా. ఇక అందుకోసమే పిండి వంటలు అయితే చేస్తున్నా. పిండి అయితే ఇప్పుడే పట్టించుకొచ్చిండు మా డాడీ అయితే. ఇక అది కొంచెం ఇంట్లో పాత పిండి ఉండే, ఇక అదెందుకు వేస్ట్ చేయడము, ఇది ఉన్నా అని ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు, పాతది పురుగు పడుతుంది కదా అని చెప్పి ఇక దాన్ని అయితే జల్లెడ పట్టి నేనైతే మురుకులు పోతున్నా. మురుకులు అయితే మస్తు ఇష్టం మా పిల్లలకు, స్నాక్స్కి కూడా బాగుంటాయి కదా అని చెప్పి ఒక మురుకులు అయితే పోస్తున్నా. అందులో కొంచెం ఓమ, నువ్వులు, సాల్ట్ అయితే వేసి మంచిగా మిక్స్ అయితే చేస్తున్నా. నాకైతే అసలు ఫస్ట్ ఏం కూడా చేయరాకపో ఫ్రెండ్స్, అప్పాలైనా ఏవైనా సరే గారెలైనా ఇవన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఏదైనా సరే మనకు ఆ పని రాదు అంటే అది అంతే, నేర్చుకోవాలి. ఒక్కసారి ఫ్లాప్ అయినా ఒక్కసారన్నా హిట్ అయితే కదా, రెండు మూడు సార్లు ఫ్లాప్ అయినా కానీ ఏదైనా మనం చెయ్యంగానే రాదు కదా.
రాదు కదా. అందుకే నేనైతే ఎక్కువ నాకు వచ్చిన దానికంటే రాని దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. వచ్చిన వంట ఓకే వచ్చు, అదే రానిదైతే దాన్ని ఇంకా కొంచెం ప్రయత్నం చేస్తే రాని దానికోసం ఎక్కువ ఎక్సైటింగ్ ఫీల్ అవుతా. అది కొంచెం మంచిగా కుదిరితే హ్యాపీనెస్ వేరు. ఇక నాకైతే అట్లనే ఎక్కువ ప్రయత్నిస్తానంటూ మీరు కూడా అట్లనే ఆలోచిస్తారైతే కామెంట్ చేయండి. ఇక్కడనైతే ఫస్ట్ స్టార్టింగ్ అయితే మురుకుల పిండి అయితే కలిపిన, ఇంకా కారప్పూస, మేమైతే కారప్పూస అంటాం దానికైతే ఇక అది కలిపి పక్కేసి దీనికైతే పిండి ప్రిపేర్ చేస్తున్నా. దీన్ని అయితే మేము అరసోల అంటాము, అలా పెట్టినా కదా. సో అరసోల దానితోని కొలతతోనైతే చేస్తున్నా. దీనితోని ఐదు అరసోలు అన్నట్టు అట్లా కొలతనైతే తీసుకున్నా నేను. మీరేమంటారో చెప్పుర్రి. ఇంకా దానిలో కొంచెం కారం, ఉప్పు. నిజం చెప్పాలంటే నేనైతే కారపూస ఎన్నడూ వేయలేను ఫ్రెండ్స్, ఎవరన్నా చేస్తే తినడమే తప్ప ఎప్పుడో ఒకసారి మురుకులు గారెలు అంతే తప్ప కారపూస అయితే పోయలేదు. సో ఇదే ఫస్ట్ టైం అన్నట్టు ఏదో ఏదో చేసేస్తా, ఓకే అది అవుతుందా కాదా చూద్దామని మనకు నాకు వచ్చినట్టు నేను చేస్తా ఫ్రెండ్స్. ఇదే వెయ్యాలి ఇట్లనే చెయ్యాలంటే అందరూకి ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకోగానే రావాలి, కరెక్ట్ కుదరాలంటే కుదరది. ఏదో ఒక అంకనైతే కంపల్సరీ ఉంటుంది. కానీ నేను చేసినప్పుడైతే ఎప్పుడు కూడా ఏ వంకనైతే రాలేదు ఇప్పటికైతే. ఇక ఫ్యూచర్లో ఏమో తెలియదు కానీ ఇక నాకు చేసేసిన. కానీ అయితే ఇక గారెల పే సారీ కారప్పూస పిండి పిసికిన ఈ కంచుడు పెట్టేసి మురుకులు అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంట్లో. ఇది ఈవినింగ్ టైం మా ఇద్దరు పిల్లలతోని చెయ్యాలంటే తల నొప్పి ఫ్రెండ్స్. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఏం మొర్రిచ్చిరో తెలియదు. ఎందుకంటే ఆయిల్ కదా, పిల్లలు దాని దగ్గరికి వస్తే భయం. నాకేమో నా పనిలో నేను ఉంటా, ఇక వాళ్ళు వస్తారని వాళ్ళ దగ్గర ఒక మనిషి అయితే కంపల్సరీ ఉండాల్సిందే. అందుకే నేను అసలు ఎక్కువ ఏం కూడా చెయ్యను. ఇక పాపం ఊరికే పిల్లలు అన్నమే తింటారా అని ఎప్పుడో ఒకసారి ఏమన్నా చేస్తే మాత్రం ఇక వాళ్ళతోని మాత్రం మొర్రుడే ఉంటుంది. ఎవరైనా అంతే అనుకోరి. మురుకులు అయితే పోసేస్తున్నాం. ఇంక ఇప్పుడే మా డాడీ కూడా కొంచెం హెల్ప్ చేస్తుర్రు. చూసిర్రు కదా, ఈవినింగ్ టైం నేను అసలు ప్రొద్దున స్టార్ట్ చేసిన ఫుల్ టైం అయింది. చూసిర్రు కదా, ఇక పిల్లలు ఉంటే అంతే ఉంటుంది. ఇక పొయ్యి మీద అయితేనే బాగుంటుంది. మేమైతే ఇట్లా ఎక్కువ చేసుకున్నప్పుడు పొయ్యి మీదనే కంచుడు పెట్టి అయితే చేసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మన ట్రైప్యాడ్ అయితే కొంచెం ప్రాబ్లం ఉండే, అందుకే చాలా వరకు అయితే వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా మావోని తీరా తీరా నుర్రంగా నుర్రంగా ఒక టూ క్లిప్స్ అయితే తీసిండు. ఇంకా ఆ రో ఈరో ఆ రోజు మొత్తం ఇక నాకు వీటితోనే టైం గడిచిపోయింది. ఇంకా అటుకులు అయితే ఇంకా అవి కూడా ఇంకా ఫోన్కేసేటి ఉన్నాయి, ఇంకా చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ అయితే చేసుకోవాలి. ఇవన్నీ అయ్యేసరికి అయితే నాకు ఈ ఈవినింగ్ అయింది. చూసిర్రు కదా, మా కోళ్ళు మొత్తం పొయ్యి కాడికి వచ్చుడు ఆగమాగం చేసుడు, నాకేమో భయం అవ్వడు, మా కోళ్ళు బాగున్నాయి అన్నట్టు. ఇక సాయంత్రం అయితే అంతే ఉంటుంది. ఇంకా ఇంట్లో అంగడి ఉడుస్తుర్రు కదా ఎట్లుందమ్మా ఈ అంగడి అంతా ఎట్లా తీయాలనుకున్నా, మొత్తం చీకటి అయింది. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి అయితే ఫుల్ చీకటి అయింది.
ఇక ఫైనల్గా అయితే టైం అయితే టైం అయితే బాగా అవుతుంది అని చెప్పి ఇక ఆకలి అవుతుంది. ఆఫ్టర్నూన్ తిన్న అన్నం అయితే ఇంకా బోర్లు అయితే అక్కడనే బావి కాడ వేసేసిన, ఇంకా అవి అయితే తోమాలి. ఇక టైం అవుతుంది కదా, ఇక డిన్నర్కి అయితే అన్నం అయితే వండేసిన. ప్రొద్దునదైతే వాళ్ళ కర్రీ ఉంది, కొంచెం ఉంది, ఇక సరిపోతుంది ఇద్దరికి అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక రైస్ పెట్టేసిన. నేనైతే ఇక మురుకులు చాయ్ చాయ్ అయితే తాగుతున్నా. ఇప్పుడు చాయ్ అయితే మాత్రం ఇక అన్నం అయితే అసలు తినబుద్ధి కాదు. ఇక అవును అడగడం మర్చిపోయినా, మీలో ఎంతమందికి చాయ్లో ఇట్లా మురుకులు ఏమన్నా అప్పాలు వేసుకోవడం ఇష్టం అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేది మర్చిపోకుర్రి. నాకైతే ఇగో ఇంట్లో ఏమన్నా ఉంటే మాత్రము బిస్కెట్లు బందే, ఇంట్లో ఏమన్నా ఉంటే మాత్రము ఇక అన్నం అయితే అస్సలు తిన, ఇగో వీటినే తినుకుంటే అయితే ఛాయలు ఇవి వేసుకున్నానా ప్రొద్దున ఇక అసలు ఆకలి కూడా కాదు. నాకైతే అది బంద్ చేయాలనిపిస్తుంది కానీ అస్సలు
ఇక మనసు అయితే ఒప్పుతలేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే కంటిన్యూ అయితే చేసేయండి.
ఇప్పుడైతే వేడి వేడి ఛాయ్ దాకా అయితే మురుకులు తినైతే పని అయితే మొదలు పెట్టాలి. ఇంకా బోళ్ళు అయితే ఉన్నాయి, బోళ్ళు బావి కడేసిన అవైతే తోమేసి టైం అయితే బాగా అవుతుంది కదా, పిల్లలకైతే అన్నం తినబెట్టాలి. ఈరోజు వీడియోనైతే ఇంతే. ఇంకా వీడియోనైతే అయిపోలేదు, నెక్స్ట్ రేపటి బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. ఓకేనా? Thank you for watching.